బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎంత తగ్గించిందంటే సాక్షాత్తు జిల్లా మెజిస్ట్రేట్ కలెక్టర్ అయిన ఒక ఐఏఎస్ ఆఫీసర్పై ప్లాన్ ప్రకారం ఒక నెల రోజులకెళ్ళి అక్కడ టీఆర్ఎస్ వ్యక్తి లీడరు గతంలో పలు రౌడీషీటర్గా రేప్ కేసు సురేష్ అని అతను పెట్టుకొని మొత్తం అటాక్ ప్లాన్ ప్రకారం కలెక్టర్ కానీ పిలిపించి మీరు వచ్చి కన్విన్స్ చేయండి చెప్తే అని చెప్పి ప్లాన్ ప్రకారం పిలిపించి కలెక్టర్పై దాడి చేయడం ఎంత అమానుషం అంటే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశంలో మొట్టమొదటిసారి సంఘటన ఇవాళ కేసీఆర్ ఆయన కొడుకు కలిపి చేసిన ప్లాన్ ఎంత దిగజారింటే అయిపోయింది మా పని ఫ్రస్ట్రేషన్లో ఒకవైపు వన్ కేసులు ఒకవైపు ఎలక్ట్రిసిటీ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది ఎంక్వైరీ కమిషన్ దాంట్లో కేసీఆర్కి నోటీసులు ఇస్తే ఆయన హైకోర్టు పోయి చేసుకున్నాం ఒకవైపు కాళేశ్వరం కూడా రిపోర్ట్ సబ్మిట్ చేసింది ఇక మొత్తం పార్టీ భవిష్యత్తు కాదు కదా మా పర్సనల్ భవిష్యత్ కూడా లేదు ఈ ఫోన్ ట్యాపింగ్లో కూడా రెడ్ కార్నర్ నోటీస్ బ్లూ కార్నర్ నోటీస్ ద్వారా ప్రభాకర్ రావు గారు అక్కడ పాస్పోర్ట్ రద్దయితే ఆయనను కూడా రప్పించి ప్రయత్నాలు చేసి ఇక్కడ కొందరు మాజీ ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చి అందరూ కూడా జైలు పాలయ్యే సమయంలో ఈ దాడిలో నిన్న జరిగిన సంఘటన మొన్న దానికి కారణం అందుకనే నేను ఐఏఎస్ ఆఫీసర్లే కాదు ఉద్యోగులు రిటైర్డ్ ఉద్యోగులకు టీచర్లకు కానీ ఇంటర్ మేధావులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఎప్పుడన్నా ఇక్కడ ఇట్లా జరిగిందా ముఖ్యంగా పది సంవత్సరాల తెలంగాణ రాష్ట్రంలో అవసరం లేని మల్లన్న సాగర్కు యాభై వేల ఎకరాల భూమి సేకరణ చేసి పోలీసులను పెట్టి అక్కడ కలెక్టరు కమిషనరు అక్కడ పక్కకి కొండపోచ మా రంగనాయక మూడు పెద్ద రిజర్వాయర్లను పెట్టి బడుగు బలహీన వర్గాల దళితుల రైలు భూములు గుంజుకొని కేసులు పెట్టి పోలీసులతో రౌడీ అని బెదిరిస్తే మేమందరం కూడా పోయినాం అక్కడికి కానీ ఎప్పుడు కూడా మేము రైతులని ఆఫీసుల మీద అటాక్ చేయమని రెచ్చగొట్టలే బతులాడినాం అలాగే నా పార్లమెంట్లో ఇబ్రాహీంపట్నం దగ్గర ఫార్మసీ మీద పద్నాలుగు వేల ఎకరాలు దళితులు అసైన్ ల్యాండ్ గుంచుకుంటే కూడా నేను వందసార్లు ధర్నా చేసిన రిక్వెస్ట్ చేసినాం ప్రధానమంత్రి నుంచి ముఖ్యమంత్రికి వెళ్ళి కేటీఆర్ దాకా బతులాడుకున్నాను తప్ప ఎప్పుడు కూడా ఇట్లా దాడులు చేపలే ఇంకా దాడి జరిగిన తర్వాత ఢిల్లీకి వెళ్ళి మాట్లాడుతున్న ఆయన మీ పోరాటానికి మా మద్దతు ఉంటుందని ఇంకా మీరు ఆలోచించండి తెలంగాణ ప్రజలారా ఈయన అమెరికాలో చదువుకొని వచ్చిన వ్యక్తి సాక్షాత్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ జిల్లా మెజిస్ట్రేట్ మీదనే ఈ విధంగా చేస్తే మీరు కొండపోచమ్మాయి అన్ని పల్లన సాగరు కమిషన్ల కోసం పోలీసులను పెట్టి దౌర్జన్యంగా డెబ్బై ఎనిమిది వేల ఎకరాలు గుంజుకొని ఆ రోజు మీరు ఎత్త కొడితే మీరు అక్కడ ప్రాజెక్టు కట్టేవాళ్ళ మీ దోపిడీ కొనసాగుతుండేనా ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన దాని మీద ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే ఒక మాజీ ఎమ్మెల్యే నలభై రెండు సార్లు మాట్లాడి అంట కేటీఆర్తో మాట్లాడే ఫోన్ లికాడు ఉంది ఇక సమగ్రంగా విచారణ జరుగుతుంది కాబట్టి దాని మీద మొత్తం చెప్పు ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎంత పెద్దోడున్నా లోపలికి పోవాల్సిందే ఎందుకంటే ఇక సా కలెక్టర్కే భద్రత లేనప్పుడు భద్రత అంటే పరితగిచ్చి ప్లాన్ చేసి రౌడీ షీటర్ని రేప్ కేసు ఉన్న తీసుకొచ్చి ఆయన ఒక టిఆర్ఎస్ లీడరు అసలుంటి బ్యాచ్ని పెట్టి దాడి చేయించింది సభ్య సమాజం ఈరోజు ఆఫీసర్లే కాదు అందరూ కూడా పరిశీలన అయితే అక్కడ పరిశ్రమ రాలే అక్కడ వస్తే కలెక్టర్ నాకు వ్యక్తిగతంగా ఇక్కడ నల్గొండ హైదరాబాద్లో రంగారెడ్డి జాయింట్ కలెక్టర్ ఉండే భద్రాద్రిలో పిఓ ఐటీడిఏ ఉండే నక్సలైట్ ఏరియాకి పోయి కూడా బార్డర్లో ఛత్తీస్గఢ్ బార్డర్లో పోయి మామూలు గిరిజనులకు సేవ చేసేవాడు నక్సలైట్లు భయానికి ఎవ్వరు ఆఫీసర్లు పోకపోతున్నాయి ఈయన పిఓఐటీడే ఐటీడీగా నేను ఇన్ఛార్జ్ మినిస్టర్ ఖమ్మం అలాంటి ఆఫీసర్ మీద ప్రజల కోసం ఎలా రైతులు రమ్మన్నారని చెప్పి పోలీస్ బందోబస్తు లేకుండా పోతుండే ఇట్లా దాడి చేపే మంచిదే నా కేటీఆర్ నువ్వు ఒకసారి ఆలోచించుకోను ఏం చేస్తున్నావు ప్రస్టేషన్లో వన్ రేస్లో ఆర్బీఐ అనుమతి లేకుండా యాభై నాలుగు కోట్లు నువ్వు లండన్కి చెల్లించి లండన్లో బోగస్ ఈవెంట్ మేనేజర్ వన్ ఈవెన్ బోగస్ ఈవెంట్ మేనేజర్ చెల్లించి అందులో అరవింద్ కుమార్ గారు మా అప్పటి మున్సిపల్ మినిస్టర్ ఆదేశం మేరకే నేను పే చేసిన నాది ఏం లేదని నేను అప్రూవల్గా మారిపోయి దాని రూపాయలని పౌండ్స్లో మార్చి ఆర్బీఐ పర్మిషన్ లేకుండా ఫారిన్ ఎక్సేంజ్ పర్మిషన్ లేకుండా అక్కడికి ట్రాన్స్ఫర్ చేసిండు అది చాలా పెద్ద కేసు అది గవర్నర్ పదిహేను రోజుల కింద రాసింది ఏసీబీ వాళ్ళు రేపు మాప గవర్నర్ పర్మిషన్ ఇస్తే అందులో ఉన్న అరవింద్ కుమార్ కానీ దానికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన వాళ్ళందరూ కేటీఆర్ అయినా ఎవరైనా అందరూ అరెస్ట్ కావాల్సిందే అది కేటీఆర్ చెప్పిండు నా నాదే ఉంది అరెస్ట్ అయితే అలా పోయి యోగా చేసుకుంటా యోగా తర్వాత వచ్చి పాదయాత్ర చేస్తా అంటున్నా పాదయాత్ర చేస్తాను యోగా కావాలన్నా అంటే ఏదో దాన్ని డైవర్ట్ చేసి చేసిన దొంగతనం బయటపడదని చెప్పి దాన్ని కామెడీ లాగా మారవాలనుకున్నాను కానీ అది పెద్ద నేరం అది దాన్ని డైవర్ట్ చేస్తాను ఢిల్లీకి పోయి అమిత్ షాతో మాట్లాడుకుంటానికి ఇక్కడ డైవర్ట్ పాలిటీకి చేసి రేపు రేప అరెస్ట్ అయితే చేంజ్ చేయాలి పబ్లిక్లో టాక్ రావాలని చెప్పి చేసాను అని దీన్ని వదిలిపెట్టి ఇప్పటికే యాభై మందిని నిందితులను గుర్తించి పదహారు మందిని అరెస్ట్ చేశాను తప్పకుండా పోలీసు ఎంక్వైరీ నడుస్తున్నది రేపెల్ నుండి రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎంత పెద్దోళ్ళైనా అరెస్ట్ చేయడానికి తప్పదు మళ్ళీ ఇసువంటి ఇన్సిడెంట్ ఎక్కడైనా ల్యాండ్ ఎక్విపిషన్లో జరిగితే మాత్రం మా ప్రభుత్వం కఠినంగా ఉంటుందని చెప్పి ఎక్కడ నేషనల్ హైవేస్ వేసినా రీజనల్ లింక్ రోడ్ వేసినా ప్రాజెక్ట్ కట్టిన టీఆర్ఎస్ మాటలని ఎవడన్నా రౌడీ చీటలు ఇలాంటివి చేస్తే పీడీ యాక్ట్ లాంటి కఠినమైన చట్టాలు పెట్టి బయటికి రాకుండా జీవితాంతం జైల్లో ఉండే విధంగా చర్యలు చేపడతాం ఇప్పుడు కలెక్టర్ మీద ఎవరైతే